రుద్రుడు అనేది భగవంతుడు శివుడు యొక్క ఒక మహాతాపస స్వరూపం. వేదాలలో, ప్రత్యేకంగా ఋగ్వేదం, యజుర్వేదంలో రుద్రుడిని అనేక శక్తిమంతమైన రూపాలలో వివరించబడింది. rudra అనే పదానికి అర్థం కడుపు మార్చేవాడు లేదా రుదనం, అశ్రువులు కలిగించేవాడు అని కూడా చెప్పవచ్చు. సృష్టిలో బ్రహ్మదేవుడు జీవులకు శరీరాలను ఇచ్చే ప్రక్రియ మొదలుపెట్టాడు. కాని ఆ జీవులు చావలేకపోయారు. అప్పుడు బ్రహ్మదేవుడు శివుని కొరకు ధ్యానం చేశాడు. ఆ ధ్యానం ఫలితంగా ఆయన శరీరంలోంచి ఒక ప్రకండంగా తీవ్రశక్తిమంతుడైన రూపం వెలువడింది. అదే రుద్రుడు. అంత బలమైన శక్తిగా వచ్చిన రుద్రుడిని బ్రహ్మదేవుడు నియమించాడు. rudra, నీవు సృష్టికి అవసరమైన లయం, నాశనం కొరకు పనిచేయాలి. రుద్రుని 11 రూపాలు. 1 మహాదేవుడు, 2 శంభు, 3 పినాకి, 4 గిరీశ, 5 స్థాను, 6 భవ, 7 శివ, 8 పశుపతి, 9 ఉగ్ర, 10 అసిని, 11 భీమ. రుద్రుడు అంటే అన్నీ కలగలిపిన తత్వం, శాంతం, ఉగ్రం, సృష్టి, లయం, శివుని ఉగ్రస్వరూపం. శివుడు శాంతమయుడిగా ఉండగా రుద్రుడు కోపరూపుడు. లయకార్యాన్ని, నాశనం నిర్వహించేందుకు రుద్రస్వరూపం ముఖ్యమైనది. శివపురాణం, లింగ పురాణం, వాయుపురాణం మొదలైనవి రుద్రుని గురించి విస్తృతంగా చెబుతాయి. శివుని ఉగ్రత, తపస్సు మరియు త్రినేత్ర స్వరూపం ఇవన్నీ రుద్రుని లక్షణాలే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని subscribe చేసుకోండి. ధన్యవాదాలు.